Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేము తిరుపతికి వెళ్తున్నామండి. సడన్గా తిరుపతి ఏంటి, అసలు ఎందుకు వెళ్తున్నాం అనేది నేను వీడియోలో కంటిన్యూగా చెప్తానమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేము వచ్చేసి హైదరాబాద్కి బస్సులో వెళ్తున్నాం అనమాట. అంటే యాక్చువల్గా మాకు ట్రైన్ వచ్చేసి హైదరాబాద్ నుండి, సికింద్రాబాద్ నుండి బుక్ చేసుకున్నామండి. 5:30కి ఉంది. సో ఇంకా మేము కామారెడ్డి నుండి స్టార్ట్ అయిపోయామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తినేసి ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము. ఇంకా నైట్కి కూడా చపాతీ అలా పార్సల్ చేసి ఇచ్చారు వాళ్ళే. ఇంకా ఆ రోజు మేము సడన్గా అనుకోకుండా ట్రైన్ టికెట్స్ బుక్ అవ్వడం, ఇంకా దర్శనానికి బుక్ అవ్వడం వల్ల నేను చాలా ప్రిపరేషన్స్ అనేది చేసుకోవాలి కదండి. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, లగేజ్ బ్యాగ్ తీసుకొచ్చుకోవడం. సో నాకు చాలా ఏమంటారు అసలు టైం లేకుండే. సో ఇంకా వంట చేయడానికి కూడా నాకు టైము, ఓపిక రెండు లేకుండే. సో ఇంకా మా అత్తమ్మ వాళ్ళని చేయమంటే వాళ్ళు చేశారనమాట. ఇంకా మేము సికింద్రాబాద్కి వెళ్ళి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసాము. వెయిట్ చేయగానే మనకి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ ఉంటుంది కదా, దానికి మేము వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ అండి. 3 టైర్ ఏసీ. టికెట్ నాకు తెలిసి 1800, 1900 పర్ హెడ్ అనుకుంటా, నాకు తెలియదు అంత కరెక్ట్గా. సో అంత పడిందనమాట. సో ఇంకా ఏంటంటే ఏసీ, చలికాలం కదా, ఏసీ కిందకి వెళ్ళామంటే ఇంకా అందులోనే మనకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది. అట్ the same time మనకు సెక్యూరిటీ కూడా ఉంటుంది కదా. మేము ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి సెక్యూరిటీ మెయిన్ అని చెప్పేసి ఇంకా అలా బుక్ చేసుకున్నామండి. ఇంకా తిరుపతి రీచ్ అయిపోయామన్నమాట. ఎగ్జాక్ట్గా 5:57కి అంతా మేము వచ్చేసాము తిరుపతికి. అంటే ఇక్కడ నుండి పైన తిరుమల కొండపైకి వెళ్ళడానికి మనం బస్సెస్ ఉంటాయి కదా, సో అక్కడ చూపిస్తున్నాడు కదా మా హస్బెండ్, అదే అనమాట బస్ మేము వెళ్ళేది. ఈ బస్కి కూడా మనకి బస్ అక్కడ రైల్వే స్టేషన్లోనే టికెట్స్ ఇస్తున్నారనమాట ఆర్టీసీ వాళ్ళు. సో ఇక్కడ లైన్లో నించొని తీసుకోవడం కంటే అది బెటర్ అని చెప్పేసి ఇంకా అక్కడ తీసుకున్నామండి. అంటే నార్మల్ బస్కి అయితే 90 పర్ హెడ్, ఏసీ బస్కి అయితే 110 అండి. సో మేము ఏసీ బస్కి తీసుకున్నాము. యాక్చువల్గా మేము నార్మల్ బస్కే తీసుకున్నామండి 90 రూపీస్ది. బట్ అక్కడ ఏసీ బస్ వచ్చేసింది. ఇంకా దాంట్లో ఎక్కేసి మధ్యలో మళ్ళీ మనకి పైకి వెళ్ళిన తర్వాత కొంచెం అక్కడ టికెట్స్ తీసుకోవాలి కదా, ఇంకా అక్కడ ఎక్స్ట్రా మళ్ళీ 40 రూపీస్ కట్టామండి. సో కట్టిన తర్వాత మనకి ఇంకా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా నేను వచ్చేసి కొండ పైనకి వెళ్ళేటప్పుడు అటు సైడ్ కూర్చుందాం అనుకున్నాము. బట్ ఏంటంటే మేము ట్రైన్ దిగ్గానే అక్కడ బస్ రెడీగా ఉందని చెప్పేసి మేము అనగానే అక్కడ డ్రైవర్ ఏమన్నారంటే సీట్స్ ఉన్నాయని చెప్పారు. సీట్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మేము ఎక్కామండి. మేము ఎక్కేసరికి బస్ అనేది మూవ్ అయిపోయింది. ఇంకా అసలు అక్కడ సీట్స్ లేవండి. చాలా అంటే చాలా కోపం వచ్చింది నాకైతే. పాపం మా హస్బెండ్ అయితే నించోనే ఉన్నారు. నాకు ఒక్కదానికి సీట్ దొరికింది, ఒకటే సీట్ ఉంది అక్కడ.
సో అంటే హాఫ్ టికెట్ వాళ్ళకు కూడా సీట్ ఇచ్చారండి. నాకు అది చాలా బాధ అనిపించింది. మనం ఫుల్ టికెట్ పెట్టుకొని కూడా నించొని వెళ్ళడం, హాఫ్ టికెట్ వాళ్ళు మంచిగా కూర్చొని, అసలు నాకు చాలా బాధ అనిపించింది. అంటే అఫ్కోర్స్ పిల్లలు కూర్చోవచ్చు, బట్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా పక్కనే, కూర్చోబెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు మా హస్బెండ్ చూడండి, మేము 110 రూపీస్ పెట్టి కూడా నించొని వెళ్ళాం. సో ఇది మాత్రం మీరు మిస్టేక్ చేయకండి. ఎందుకంటే పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ మనకి కొండపైన ఎక్కువ టర్నింగ్స్ ఉంటాయి కదా, సో అక్కడ స్కిడ్ అయ్యేది ఎక్కువ ఉంటుంది ఛాన్స్ అని చెప్పేసి భయం వేస్తుంది కదండి ఎవరికైనా కూడా, అందుకోసమనే నేను చెప్తున్నాను. సో మీరు మాత్రం సీట్స్ ఉంటేనే ఎక్కండి, లేదంటే చాలా బస్సెస్ వస్తూనే ఉంటాయి వెనుక. సో మాకైతే అది చాలా బాధగా అనిపించింది అనమాట. సో వ్యూ అంతా మిస్ అయిపోయాను, చాలా అంటే చాలా బాధగా అనిపించింది. అంటే ఎర్లీ మార్నింగ్ కదండి, మంచిగా మంచు పడుతుంది. సో వీడియో తీద్దామని ఎంతో ఆశతో వెళ్ళాను నేను. బట్ ఏంటంటే ఇంకా చూసారు కదా, ఇక్కడ జనాలు అందరూ తలలే కనిపిస్తున్నాయి నేను వీడియో వ్యూ తీస్తుంటే కూడా. చూసారు కదా, అదంతా మంచు ఎంత మంచిగా కనబడుతుందంటే అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. ఒక 5 years back ఏమో వెళ్ళినట్టున్నాను నేను తిరుపతికి. సో ఇంకా మళ్ళీ ఇప్పుడే వెళ్ళాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా మా ప్లానింగ్ వచ్చేసి మార్చ్లో ఉండిందండి. సో ఇంకా వెళ్ళలేకపోయామన్నమాట. అంటే కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా చెప్తూనే ఉన్నాను, మీకు చాలా అప్డేట్స్ ఇవ్వాలి, చాలా గుడ్ న్యూస్లు సర్ప్రైజ్లు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాను కదా. సో అదంతా మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో ఇక్కడ నందకం విశ్రాంతి భవనం ఉంది కదా, ఈ నందకం పేరు మాత్రం గుర్తుపెట్టుకోండి, దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి నందకం గెస్ట్ హౌస్ ఉంది కదండి, ఇక్కడ మేము ఇంకా యాక్చువల్గా దీని పక్కనే వకులాదేవి ఉంటుందన్నమాట. సో వకులాదేవి గెస్ట్ హౌస్లో మాకు అకామిడేషన్ అనమాట. సో అక్కడ చెక్ ఇన్కి మాకు ఇంకా టైం ఉండింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఇక్కడ 9 అవుతుంది టైం అప్పటికి. మేము 7కి అంతా కొండపైకి వచ్చేసాము. సో ఇంకా ఆకలి వస్తుందని చెప్పేసి ఇంకా టిఫిన్ అలా చేసుకొని ఇంకా టీ అలా తాగేసాం అనమాట. చూసారు కదా, ఇక్కడ మనకి నందకం పక్కనే ఒక రెస్టారెంట్ అయిందండి. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు, బట్ టిఫిన్స్ అయితే అసలు చండాలంగా ఉన్నాయి, నిజంగా చెప్తున్నానండి. అసలు అంత రేట్ డబ్బులు పెట్టి పెడుతున్నప్పుడు అట్లీస్ట్ కొంచెమైనా బాగుండాలి కదా టిఫిన్స్ అనేవి. అక్కడ అసలు ఏమీ బాగాలేవండి. సో ఇక్కడ మనకి నందకంకి అపోజిటే వెంగమాంబ అన్నదాన సత్రం ఉంటుంది కదా. సో ఇక్కడ నందకం ఎక్కువ ఇక్కడ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే దగ్గర ఉంటుంది, అలాగే గుడి కూడా మనకి దగ్గర ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. సో చాలామంది ఇక్కడ బుక్ చేసుకున్నారు, మాకు ఇక్కడ దొరకలేవు. సో పక్కనే ఉన్న రెస్ట్ హౌస్లో మాకు అకామిడేషన్ దొరికిందనమాట. బట్ మాకు వచ్చేసి చెక్ ఇన్ టైం 10 o'clock అనమాట. ఇంకా 9:40కి అట్లా మాకు రూమ్ ఇచ్చారు. చూసారు కదా, రూమ్ వచ్చేసి పర్ డే 1000 రూపీస్ అండి ఇది. సో ఇంత పెద్ద రూమ్ ఎందుకు తీసుకున్నామంటే ఇంకా అక్కడ ఆప్షన్ లేదండి మనకి. సో అక్కడ 100 రూపీస్ రూమ్స్ కూడా ఉంటాయి కదా, బట్ లైన్ కట్టి తీసుకునేంత ఓపిక మాకు లేదు, అందుకోసమే ఇంకా ఇలా తీసుకున్నాం అన్నమాట. సో చూసారు కదా, 2 బెడ్స్, అలాగే సింగిల్ బెడ్, 2 సోఫాస్, మిర్రర్ ఇట్లా మంచిగా వచ్చిందండి. రూమ్ ఎంత నీట్గా ఉంది, మనం వెళ్ళేటప్పుడు ఎంత చెత్త చెత్తగా చేసి వెళ్తాం. సో అదే నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకా వీడియో స్టార్టింగ్లోనే తీద్దాము, సారీ రూమ్ అసలు మనం యూజ్ చేయకముందే తీద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, అంటే రికమెండేషన్ పైన మేము బుక్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ అక్కడికి వెళ్ళి జేఈఓ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ మనం అప్లికేషన్ తెచ్చుకోవాలన్నమాట. మా హస్బెండ్ మేము మా ఫ్యామిలీతో వెళ్ళలేదండి ఇందులో, ఎందుకనేది వీడియోలో కంటిన్యూగా చెప్తూనే ఉంటాను, వినండి. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ అన్నయ్య మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళేసి ఇంకా జేఈఓ ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా మాతో ఇంకొక ఫ్యామిలీ వచ్చారండి, ఇంకొక అంకుల్ ఆంటీ వాళ్ళు, వాళ్ళు కూడా కామారెడ్డి వాళ్ళే. సో ఆ అంకుల్ ఆంటీతో నేను ఇంకా వాళ్ళు భోజనం చేద్దాం, వాళ్ళు మేము టిఫిన్ చేయలేదు, ఆకలేస్తుంది అంటే సరే అని చెప్పేసి ఇంకా అన్నదాన సత్రానికి వచ్చేసాము. ఇంకా చూసారు కదా, ఈ అంకుల్ ఆంటీ వాళ్ళతోనే మేము వచ్చామన్నమాట. సో ఫ్యామిలీ లేదు అనే థాట్ అనేది మాకు మిస్ అయిందనమాట. అంటే సారీ, అంటే అనిపిస్తుంది కదా మనం ఇంత దూరం వస్తున్నప్పుడు అరే ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. బట్ ఇక్కడ మాకు ఈ అంకుల్ ఆంటీతో ఉంటే మా పేరెంట్స్తో మా అత్తమ్మ వాళ్ళతో ఉన్నట్టే అనిపించింది. సో ఇంకా తినేసి ఇట్లా టెంపుల్ కుట్టిగా కూర్చుందాం, కాసేపు టెంపుల్లో కూర్చుందాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే మా హస్బెండ్ అన్నయ్య ఇద్దరు ఇంకా లైన్లోనే ఉన్నారంట. చాలా టైం పట్టిందండి పాపం వాళ్ళకి. 1.5 అవర్ అట్లా లైన్లో నించున్నారనమాట ఆ టికెట్ తీసుకురానికి, అంటే దర్శనం కోసం టికెట్ తీసుకురానికి. సో ఇక్కడ వచ్చేసి మేము ఇలా చిన్నగా వీడియో క్లిప్పింగ్స్ అన్నీ నేను తీసుకున్నాను అనమాట. తిరుపతి అంటేనే అసలు ఒక ఎంత హ్యాపీ ప్లేస్ అండి, చాలా అంటే చాలా అనిపిస్తుంది. అంటే అసలు ఎన్ని రోజులున్నా తక్కువే అనిపిస్తుంది అండి. స్వామివారిని చూడడం అనేది చాలా అదృష్టం కదా. మేమైతే అసలు అన్ఎక్స్పెక్టెడ్ అండి ఇది. అసలు మేము ఇప్పుడు తిరుపతికి వెళ్తామనేది ఒక 2 డేస్ ముందు మాకు తెలుసు అనమాట. సో చాలా అంటే లగేజ్ కానీ అసలు నాకు ఇంట్లో క్లీనింగ్ చేసుకోవడం చాలా ఇబ్బంది అయిందనమాట. అంటే సడన్ ప్రోగ్రామ్ కదా, సో ఎందుకంటే టికెట్స్ దొరకవని అనుకున్నాం, బట్ లక్కీగా మాకు స్వామివారు మమ్మల్ని రప్పించుకున్నారనమాట. సో నేనేంటంటే ఒక మొక్కు అనేది బలంగా మొక్కుకున్నానండి. అంటే అదేంటి ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా మీరు చూడాల్సిందే వీడియో అనేది. సో అక్కడికి అది ఆ ప్రోగ్రామ్ అయ్యే ముందే నేను ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలని చాలా గట్టిగా అనుకున్నానండి. సో ఇంకా ఖచ్చితంగా చేసేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, ఇంకా మా హస్బెండ్ వచ్చారనమాట. ఇప్పుడు ఇంకా వచ్చేసి మాతో పాటు మేము వరాహస్వామిని దర్శనం చేసుకుందాం ఫస్ట్ అని చెప్పేసి చేస్తున్నాము. ఇక్కడ ఎందుకు షూట్ చేస్తున్నానంటే మా హస్బెండ్ ఫొటోస్ తీయమంటే తీయడు. అక్కడ తను ఫోటో తీయండి బ్రదర్ అని చెప్పేసి ఒక్క ఫోటో అని చెప్పి ఒక 30 అట్లా ఫొటోస్ తీయించుకున్నాడు. అందుకే వీడియోస్ నేను షూట్ చేశాను అనమాట. నవ్వుతున్నాను. సో నన్ను తీయమంటే తీయవు అని అందరినీ తీస్తున్నావు అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ అన్నయ్య వచ్చేసి క్యాలెండర్స్ తీసుకుంటానని వెళ్ళారు. ఇంకా మేము ఇక్కడ నించొని వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అసలు నిజంగా ఈసారి ఎందుకో రష్ అనేది చాలా తక్కువగా ఉందండి తిరుపతిలో. అంటే ఏంటంటే మొన్నటి వరకు బ్రహ్మోత్సవాలు అయ్యాయి కదా, సో దానివల్ల మరి ఏంటో తెలియదు కానీ రష్ అయితే చాలా తక్కువగా ఉందండి. అంటే మనం సర్వదర్శనంకి వెళ్ళినా కూడా మనకి ఒక 2 to 3 అవర్స్లో దర్శనం అయిపోతుంది అనమాట. సో అట్లా అనమాట, అందుకోసమని చెప్తున్నాను. సో ఈ టైంలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు ఈజీగా. అంటే దర్శనం 2 to 3 hours, లేదు అంటే మ్యాక్స్ 4 అవర్స్లో మనకు అయిపోతుంది. సో ఇంక ఇక్కడ మేము ఇద్దరం కూర్చున్నాం అనమాట. అసలు మాకు ఛాన్సే రాలేదండి, అంటే వీడియోస్ తీయనికి ఫొటోస్ తీయనికి ఛాన్సే రాలేదు. ఇక్కడ చూసారు కదా, ఎవరో ఒకరు అడ్డం వస్తూనే ఉన్నారు. ఇంకా వెళ్దాం పదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. కాసేపు అక్కడ గుడిలో కూర్చొని అప్పటికే 3 అవుతుందన్నమాట. ఇంకా రూమ్కి వెళ్ళి కాసేపు పడుకుందామని చెప్పేసి వెళ్ళామండి. వెళ్ళి మళ్ళీ 5 o'clock అంతా వచ్చేసామన్నమాట టెంపుల్లోకి. అంటే మనం వచ్చింది టెంపుల్లో ఉండనికే కదండి, మేము ఇంకా ఎక్కడికి ప్రోగ్రామ్ పెట్టుకోలేదండి, అంటే మాకు టైం లేదు. సో టైం ఉండుంటే మాత్రం ఇంకొక 2 డేస్ అలా ఉండేవాళ్ళం, బట్ మాకు టైం లేదు. ఎందుకు టైం లేదు ఏంటి అసలు అని చెప్పేసి చాలా అంటే చాలా వర్క్స్ అన్నీ అప్పటికే పెండింగ్లో పెట్టి మేము 3 డేస్ వెళ్ళామన్నమాట. అంటే వన్ డే ఎలాగో జర్నీ, వన్ డే ఎలాగో జర్నీ, ఓన్లీ వన్ డే మాత్రం అక్కడ నిద్ర చేసామన్నమాట టెంపుల్లో. సో చూసారు కదా, ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మనకి మార్నింగే 7కి 6:30 7కి అట్లా దర్శనం వచ్చిందనమాట ఎర్లీ మార్నింగ్ మనకి. సో నైట్ త్వరగా మళ్ళీ షాపింగ్ చేయడానికి టైం ఉండదని చెప్పేసి ఈవినింగ్ ఎలాగో ఖాళీగానే ఉన్నాం కదా ఈరోజు అని చెప్పి ఇంకా షాపింగ్ అంతా చేసుకున్నాం అనమాట. అంటే ఇంట్లో వాళ్ళకి కొన్ని ఐటమ్స్ అట్లా తీసుకోవడం అట్లా చేసామన్నమాట. అక్కడ షాపింగ్ చేసి ఇంకా ఇక్కడ కూర్చున్నాము నేను మా హస్బెండ్. అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి అక్కడ స్వామివారి పాటలు వింటూ ఉంటే, అసలు చాలా మైండ్ అయితే మాకు చాలా రిలీఫ్గా అనిపించింది. సో ఇక్కడ చూసారు కదా, పాపం వీళ్ళు ఎక్కడ నుండో వచ్చి ఇలా కోలాటం ఆడుతున్నారండి. బట్ ఎందుకు ఏంటనేది నాకు తెలీదు. బట్ వీళ్ళు చాలా కష్టపడ్డారండి. ఒక 1 to 2 hours అలా చేశారు వీళ్ళు.
సో పాపం చూస్తే బాధ అనిపించింది అనమాట, ఎక్కడ నుండో వచ్చి అంత కష్టపడుతున్నారు అని చెప్పి. సో చూసారు కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఆ అంకుల్ ఆంటీ వాళ్ళతో ఫోటో దిగుదాం, మనకి మెమొరీగా ఉంటుంది కదా అని ఆంటీ చెప్తే సరే మనం దిగుదామని చెప్పేసి దిగామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నేను తర్వాత వీడియోస్ ఏం షూట్ చేయలేదండి. ఎందుకు అంటే మనకి అసలు ఫోన్స్ అలా ఉండదు కదా. మాకు వచ్చేసి దర్శనం మేము రెండో ద్వారం నుండి స్వామివారిని చూసామండి. అసలు ఎంత దగ్గర నుండి చూసామంటే నిజంగా స్వామివారిని చూడగానే అట్లా ఒక తెలియకుండానే మనకి ఆటోమేటిక్గా గూస్ బంప్స్ రావడం, కళ్ళలో నుండి నీళ్ళు రావడం అనేది జరుగుతుంది కదా ఆబ్వియస్లీ ఎవరికైనా కూడా. అంటే మనము కొంచెం దూరం నుండి చూస్తేనే, ఏడో ద్వారం నుండి చూస్తేనే మనకు అంతలా అనిపిస్తుంది. అలాంటిది మమ్మల్ని కొంచెం ఇంకో ఇంకో దగ్గరే ఉన్నారనమాట స్వామివారు. చాలా అంటే అసలు చూస్తుంటే మేము వచ్చినందుకు, ఇంత కష్టపడి వచ్చినందుకు నాకైతే మా హస్బెండ్కి అయితే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అంత దగ్గర నుండి చూస్తుంటే ఒక 30 సెకండ్స్ కూడా చూడనివ్వలేదు. బట్ ఏంటంటే చూసాం స్వామివారిని ఎప్పుడు ఫొటోస్లలోనే చూడడం. అలా అలంకరించిన తర్వాత మంచిగా ధూపంలో స్వామివారు కనిపిస్తుంటే అసలు నా చుట్టూ ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాననే ఫీలింగ్ వచ్చిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, నిజంగా చెప్తున్నాను. అసలు అదొక చెప్పలేని మెమొరీ అండి. నేనైతే ఎంత గట్టిగా మొక్కుకున్నానో అంత గట్టిగా దర్శనం అయింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అనిపిస్తుంది కదండి ఎవరికైనా కూడా స్వామివారిని చూస్తూ ఉంటే అసలు అది చాలా అదృష్టం అండి. మేమైతే రెండో ద్వారం నుండి చూస్తామని అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు, చాలా దగ్గర నుండి చూసాము. సో ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే అది ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అనేది కొంతమందికి తెలిసే ఉంటుంది. సో ఇదన్నమాట మా ప్రయాణం, ఎందుకు ఏంటి అసలు ఏం మొక్కు అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, మీరు ఖచ్చితంగా చూడండి. ఇంకా నెక్స్ట్ ఇది కామారెడ్డి వచ్చేసిందండి. మాకు అది చాలా హ్యాపీగా అనిపించింది ఊరికి రాగానే, మన ఊరు కదా. సో అదేంటో అండి, మేము వచ్చేసరికి 8:30 8:45 అవుతుంది ఆ టైంకి. ఆ రోజు చాలా మంచు పడింది కామారెడ్డిలో. బిక్నూర్ దగ్గర ఒక 10 మినిట్స్ ట్రైన్ ఆపేశారండి, అంటే మంచుకి అసలు వాళ్ళకి సిగ్నల్ రావట్లేదని. చూసారు కదా అసలు ఎంత అసలు ఏమీ కనిపించట్లేదు రోడ్డు పైన. 9:30 వరకు కూడా మంచు పడుతూనే ఉంది. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.